నమస్తే. ఈరోజు సాయంత్రం మనం ఇక్కడ కృష్ణానది ఒడ్డున ఉన్న దుర్గా మల్లేశ్వర స్వామి వారి దేవస్థానం దగ్గరలో ఉన్నాము. ఈ కొండ దిగువ ప్రాంతం ఇదంతా కూడా. కొండ ఎగువ ప్రాంతానికి ఇంకా వెళ్ళలేదు. పక్కన ఫ్లైఓవరు, ఈ ఫ్లైఓవర్ పక్కన ఉన్న కొండ ప్రాంతం ఇదంతా. ఇది అమ్మవారి ఆలయానికి వెళ్ళే దారి. ఈ ఫ్లైఓవర్ దగ్గర నుంచి చూస్తున్నాం కదా, ఈ పక్కనే కృష్ణా రివర్ ఉంది చూడండి. కృష్ణా నది లోపల నీటి మట్టం చాలా ఎక్కువగా ఉంది. రాష్ట్రంలో కురిసినటువంటి విస్తారమైన వర్షాల కారణంగా కృష్ణా నది బాగా నిండుకుండలా తొణికిసలాడుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది ప్రకాశం బ్యారేజ్ ప్రాంతము. ప్రకాశం బ్యారేజ్ ప్రాంతం అంతా కూడా పూర్తిగా నీటితో నిండిపోయి ఉంది. ఈ దూరంగా కనిపించేటటువంటిది ఇది అడ్డుపడినటువంటి, అంటే ఒక పడవ గేట్ని బలంగా ఢీకొట్టినటువంటి ప్రాంతం ఇదంతా కూడా. మీకు కనిపిస్తుంది కదా, గేటుని బలంగా ఢీకొట్టడం వల్ల అక్కడ బ్యారేజ్ గేట్ డ్యామేజ్ అయిందని చెప్తున్నారు. దాన్ని తొలగించేటటువంటి కార్యక్రమాలు అయితే ప్రభుత్వం చేపడుతుంది. మీరు చూస్తున్నారు కదా, లెవెల్ చాలా వరకు తగ్గింది, ఇంకా నిండుగా ఉన్నటువంటిది. అయితే కొంతవరకు పర్వాలేదు. వరద ప్రభావం అయితే కొంతవరకు తగ్గినట్టుగానే అనిపిస్తుంది. అఖండ నదీ ప్రవాహం ఎంత దూరం నుంచి చూస్తున్నా విపరీతంగా వాటర్ కనిపిస్తుంది. విజయవాడని ఇంకా వర్షాలు అయితే వదిలిపెట్టలేదు, ఇంకా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఈరోజు కూడా వర్షం పడుతుంది. విజయవాడ పరి పరిసర ప్రాంతాలంతా కూడా వర్షం అయితే ఉంది. ఇప్పుడు వర్షం పడి కాస్త తగ్గింది. మీరు చూస్తున్నటువంటిది ఈ ప్రాంతం అన్నమాట, ఫ్లైఓవర్కి పక్కనే ఉన్నటువంటి ఈ ప్రాంతం చూడండి. ఆ బోటు ఇరుక్కున్నటువంటి ప్లేస్ అది. అక్కడ ఆ ప్లేస్లోనే బోటు ఇరుక్కుని ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎవరిని లోపలికి అలౌ చేయట్లేదు, దానికి సంబంధించిన వర్క్స్ జరుగుతున్నాయి కాబట్టి ప్రకాశం బ్యారేజ్ మీదకి రాకపోకలు అనేది నిలిపివేశారు. కొంతమంది అధికారులు మాత్రమే అక్కడ ఉన్నారు, మీకు కనిపిస్తుంది కదా. ఎస్.